ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
పదవి విరమణ సన్మాన కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం పట్టు పరిశ్రమ శాఖలో గత నలభై ఐదు సంవత్సరాలుగా వృత్తిని దైవంగా భావించి అంకిత భావంతో విధులు నిర్వర్తించి అందరి మన్ననలు పొందిన శ్రీ ఆవుల ఆదినారాయణ పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మాన కార్యక్రమం జరుపుకున్నారు. వీర శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని మనసారా కోరుకుంటూ కుటుంబ సభ్యులు పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సభ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ ఏడిఎస్ సురేష్ కుమార్ సార్ గారు, ముఖ్య అతిథులైనటువంటి శ్రీమతి శోభారాణి గారు డిఎస్ఓ పుట్టపర్తి, అలాగే డిప్యూటీ డైరెక్టర్ గారు అయినటువంటి సీడ్ గౌరవనీయులు శ్రీ ఉమామహేశ్వరరావు సార్ గారికి, అలాగే ఈ సభకు ఆహ్వానితులైనటువంటి శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, పట్టు పరిశ్రమ శాఖ అధికారులు, అనధికారులు, మీడియా మిత్రులకు, బంధువులకు, ఆత్మీయులకు, మొత్తం ఇక్కడ నా సభా వేదికగా అలంకరించినటువంటి వారితో సమానంగా మీకందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరొకసారి మీకు అందరికీ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన దానికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈనాడు నా గురించి చెప్పాలి అంటే చాలామంది కూడా అందరూ చాలా విషయాలన్నీ చెప్పినారు. కానీ నేను మాట్లాడడం అనేది కూడా చాలా అరుదైన విషయం కాబట్టి నేను పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభైలో ఈ పట్టు పరిశ్రమ శాఖలోకి అడుగుపెట్టాను. అది కదిరిపూడిలో నేను పనిచేశాను. మరి మేము పనిచేసిన నాళ్ళు నెలకు మాకు జీతము నూట ఎనభై ఆరు రూపాయలు నేను చేరినప్పుడు నాకు ఇస్తున్నారు. మరి ఇలాంటి సమయాల్లో కూడా మేము క్రమశిక్షణతో అప్పుడు ఎనభై తొమ్మిది వరకు నేను అక్కడ కదిరిలో పనిచేశాను. తర్వాత ఎనభై తొమ్మిదో సంవత్సరము ఆపరేటివ్గా ప్రమోషన్ పొంది ఈ హిందూపూర్ ప్రాంతానికి నేను వచ్చాను. ఈ హిందూపూర్ ప్రాంతానికి వచ్చినప్పుడు నాకు పట్టుగొల్ల మార్కెట్కు ఆర్డర్ వేసి నన్ను ఇక్కడ నియమించినారు. నేను అప్పటి నుండి కూడా ఎంతో క్రమశిక్షణతో పెద్దలను చెప్పినటువంటి మాటలు విని మా ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించినాను. అందరి మన్ననలు కూడా పొందాను. అలాగే మొత్తానికి ఇరవై సంవత్సరాలు సర్వీస్ అయిన తర్వాత ఇక్కడ నుంచి నాకు బదిలీపై లాంగ్ స్టాండింగ్ అని చెప్పేసి బదిలీపై మళ్ళీ నాకు కదిరికి ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళీ కదిరి ప్రాంతంలో అక్కడ గ్రేనైలో ఒక సంవత్సరం నేను పనిచేసిన తర్వాత అక్కడ కూడా ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, బంధువులు అయితేనేమి, మా తోటి ఉద్యోగులు అయితేనేమి అందరితో కలిసిమెలిసి పనిచేసి ఒక సంవత్సరం కాలం నేను అక్కడ గ్రైనేజ్ నందు పనిచేసి అందరి మన్ననలు పొంది తర్వాత మళ్ళీ నేను అక్కడి నుంచి టెక్నికల్ ఆఫీసర్గా హిందూపూర్ ప్రాంతానికి మళ్ళీ బదిలీ అయ్యి వచ్చినాను. బదిలీ అయ్యి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నన్ను ఇక్కడ ఇదే మార్కెట్లో కొన్ని రోజులు నిర్వర్తించినారు. తర్వాత రామ్ ప్రతాప్ రెడ్డి గారు వారు మాకు మొట్టమొదటిగా ఇక్కడ ఏడీగా ఉన్నప్పుడు మేము జైకా ప్రోగ్రాం నందు లేపాక్షి మండలంలో నేను ఒక టెక్నికల్ ఆఫీసర్గా ఆ గ్రామం నందు నేను ఆ పంచాయతీలో నన్ను నియమించినారు. కాబట్టి నేను అక్కడ రైతులతో కానీ ఇక్కడ అధికారులతో కానీ నాకు నచ్చినటువంటి విధంగా, అధికారులకు నచ్చినట్టు విధంగా, రైతులకు నచ్చినట్టు విధంగా వారికి సేవలు అందించాను. ఆ సేవల్లో తర్వాత అక్కడ ఒక ఆదర్శ రైతు అయినటువంటి కోటిపల్లి గ్రామంలో సుబ్బరాయప్ప అనే వ్యక్తి మన చాకీ సెంటర్ల కోసము ఒక స్థలం కేటాయించి ఆ స్థలం నందు ఒక చాకీ సెంటర్ను అరుదైన క్రమంలో కట్టి ఎంతో విలువైనటువంటి వస్తువులను అక్కడ సేకరించి మేము అక్కడ జైకా ప్రోగ్రాం నందు ఆ చాకీ సెంటర్ నందు పదివేల నుండి ఇరవై వేల వరకు పట్టుగుడ్లను మేము అక్కడ చాకీ చేయడం జరిగింది. ఆ చాకీ చేసినటువంటి పురుగులో రెండో జ్వరం వరకు మేము అక్కడ రైతులకు సరఫరా చేయడానికి నేను పర్టికులర్గా రాత్రింబవళ్ళు కష్టపడి అక్కడ రైతులకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఏజెన్సీ అనేటటువంటి సంస్థతో ఐదు సంవత్సరాల ప్రణాళికలో నేను అక్కడ పనిచేయడం జరిగింది. అప్పుడు నేను పట్టుగుడ్లను ఇరవై వేల దాకా చాకీ చేసి రైతులకు సరైనటువంటి అందుబాటులో ఉండి వారికి అన్ని సేవలు ఉండేటట్టుగా రాత్రింబవళ్ళు కష్టపడి అధికారులు కూడా నన్ను మెప్పించే విధంగా అక్కడ చేసినాను. ఆ దాంతో నన్ను ఐదు సంవత్సరాల్లో కూడా నాకు ఎంతో అభివృద్ధి చెందడానికి అధికారులు, రైతులు నాకు సహకరించినారు. తర్వాత మళ్ళీ నేను అగైన్ హిందూపూర్ ప్రాంతానికి వచ్చి ప్రభుత్వ పట్టుగుడ్ల గ్రైనేజ్లో కూడా, పట్టుగుడ్ల అధిపోత్పత్తి కేంద్రంలో కూడా నాకు మళ్ళీ యథాప్రకారంగా గుడ్లు తయారు చేయడానికి, నాకు సీబీ గుడ్లు తయారు చేయడానికి నన్ను అక్కడ వేశారు. అక్కడ కూడా నేను ఏడు సంవత్సరాలుగా పనిచేస్తూ మరి బిఎన్ ప్రసాద్ గారు అయినటువంటి విధానంలో నేను అక్కడ పనిచేశాను. ఆయన తర్వాత మళ్ళా విజయ్ కుమార్ సార్ ఏడి అనే అతను అతనితో పనిచేశాను. ఆయన తర్వాత హెచ్ నాగరాజు అనే అతనితో కూడా మేము అక్కడ పనిచేశాము. ఈ పని చేసినన్నాళ్ళ కూడా నాకు రైతులు కానీ స్టాఫ్ కానీ ఎంతో అనుగుణంగా ఉండి రైతులకు సరైనటువంటి గుడ్లు సరఫరా చేయాలి, మనం ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు ఇబ్బంది పడుకోకుండా మంచి గుడ్లను తయారు చేయాలనే ఉద్దేశంతో మేము కూడా అక్కడ రాత్రింబవళ్ళు పనిచేసి సరైనటువంటి డిసీజ్ లేనటువంటి గుడ్లని రైతులకు సరఫరా చేసేవాళ్ళము. ఈ మధ్య కాలంలో వెంటనే నాకు మార్కెట్కి నందుకు అగైన్ మళ్ళీ కరోనా టైంలో మళ్ళీ నన్ను అక్కడ తీసుకుపోయి పై అధికారులు పిలిపించి నన్ను అక్కడ కూర్చోబెట్టి నాతో డిస్కస్ చేసి నన్ను కరోనా టైంలో మళ్ళీ మార్కెట్కి నన్ను అక్కడ తరలించడం జరిగింది. ఆ మార్కెట్లో కూడా నేను కరోనా టైంలో పోరాడి ఆ పోరాట పటంలో నేను అన్నిటికీ సిద్ధంగా ఉండి అక్కడ రీలర్లకు, ఇక్కడ రైతులకు, ఇక్కడ అధికారులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి కరోనా టైంలో కూడా మేము విజయాన్ని సాధించినామనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి నాకు అందరూ కూడా మంచి సహకారాన్ని అందించినారు. రీలర్ల తరపున మంచి సహకారం వచ్చింది, రైతుల ద్వారా సహకారం వచ్చి వారందరి మన్ననలు పొంది సరైనటువంటి విధానంతో మేము ముందుకెళ్ళడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మాకు అందరూ చేదోడు ఓదోడుగా ఉండే నాకు మంచి సహకారాన్ని అందించినటువంటి ఉద్యోగులకు, తోటి మిత్రులకు, అధికారులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.